చెప్పగలవని నా నమ్మకం.
పెంటయ్య బాబు, ఈ రూపాయి తీసుకుని నూకలిప్పించండి.
పాత బాకీ కింద జమ కట్టేశాను, మళ్ళీ డబ్బులు తెత్తేనే నూకలు.
పాత బాకీ తర్వాత చూసుకుందాం బాబు. పొద్దుటి నుంచి గంజినీళ్ళు కూడా లేక పిల్లలు అల్లాడిపోతున్నారు బాబు.
నాకు ఆకలేస్తుందండి.
ఆకలా? నాకు వేస్తుంది ఆకలి. డబ్బులు లేదే నూకలు ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకా ఆటో నిలబడ్డారంటే నేను రెచ్చిపోతాను. నేను రెచ్చిపోయానంటే మిమ్మల్ని అందరినీ కలిపి మింగేస్తాను. వెళ్ళిపోయిన అసలుకి.
రాము, పాఠాలు రాశావా?
రాశాను మాస్టారు.
మరి ఏమిటి ఆలోచిస్తున్నావు?
మాస్టారు, నాకు అనుమానం.
ఏమిట్రా?
ఆకలి అందరికీ ఉంటుందిగా, మరి అన్నం అందరికీ ఎందుకుండదు మాస్టారు? చెప్పండి మాస్టారు.
అదే, అది దైవ నిర్ణయం బాబు.
ఇదిగో బావా మొదటి ముద్ద. ఇదిగో తిని బావా.
అది.